కర్ణాటక మంగళూరులోని కోటేకర్లో ఉన్న ఓ సహకార బ్యాంకులో జరిగిన దోపిడీ ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నగదు ఎత్తుకెళ్లిన అనంతరం నీలం రంగులోని ఫియట్ కారులో నిందితులు పరారైనట్లు గుర్తించిన పోలీసులు చుట్టుపక్కల ప్రాంతాల్లోని టోల్ ప్లాజాల్లో నిఘాను పెంచారు. దుండగులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. శుక్రవారం మధ్యాహ్నం ఐదుగురు దుండగులు కత్తులు, పిస్తోళ్లతో బ్యాంకు ఉద్యోగులను బెదిరించి పది నుంచి పన్నెండు కోట్ల విలువైన బంగారం నగదును దోచుకున్నారు.
కర్ణాటకలో రెండు రోజుల వ్యవధిలో రెండు బ్యాంకు దోపిడీలు జరిగాయి. బీదర్లో తొంభై మూడు లక్షల నగదు, మంగళూరులో పది నుంచి పన్నెండు కోట్ల విలువ చేసే బంగారం, నగదును దుండగులు దోచుకున్నారు. నిందితులను పట్టుకునేందుకు పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. మంగళూరులోని కోటేకర్లో జరిగిన దోపిడీలో నిందితులను పట్టుకునేందుకు పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సాంకేతికత, ఘటనా స్థలంలో దొరికిన ఆధారాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. కేరళ సరిహద్దు వెంబడి ఉన్న సీసీటీవీలోని ఫుటేజీ విశ్లేషిస్తున్నారు. ఉడిపి, శివమొగ్గ, హసన్, ఉత్తర కన్నడ జిల్లా పోలీసులను అలర్ట్ చేశారు. నిందితులు దోపిడీ అనంతరం నీలం రంగులోని ఫియాట్ కారులో పరారీ అయినట్లు గుర్తించారు. దీంతో జాతీయ రహదారులపై ఉన్న టోల్ ప్లాజాల్లో నిఘాను పెంచారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో చెక్పోస్టులను ఏర్పాటు చేశారు. బ్యాంకులో దోపిడీ సమయంలో సెక్యూరిటీ గార్డులు లేనట్లు పోలీసులు గుర్తించారు. శుక్రవారం మంగళూరులోని కోటేకర్లో ఉన్న ఓ సహకార బ్యాంకులో ఉదయం పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్య దోపిడీ జరిగింది. కారులో వచ్చిన ఐదారుగురు దుండగులు ముఖాలకు మాస్కులు వేసుకుని బ్యాంకులోకి ప్రవేశించారు. హిందీ, కన్నడలో మాట్లాడుతూ నగదు, బంగారం ఉన్న పెట్టెలను తెరవాలని నిందితులు బ్యాంకు సిబ్బందిని బెదిరించారని పోలీసులు తెలిపారు. దోచుకున్న సొత్తు విలువ పది నుంచి పన్నెండు కోట్ల వరకు ఉంటుందని వెల్లడించారు. నగదు ఎత్తుకెళ్లిన అనంతరం నీలం రంగులోని ఫియాట్ కారులో నిందితులు పరారయ్యారని పోలీసులు చెప్పారు.
ಒಂಜಿ ಗೇಟ್ ಗನ್, ಒಂಜಿ ಗೇಟ್ ತಲ್ವಾರ್. ತಲ್ವಾರ್ ಪಂಡ ದಪ್ಪ ದಪ್ಪ ಉಂದು ಉದ್ದದ ಹೊಸ ತಲ್ವಾರ್ ಯೂಸ್ ಆವಂದಿಲ್ಲ ಕಂಚಿನ ಕಪ್ ಕಪ್ ಇತ್ತಿನ ತಲ್ವಾರ್ ದುಂಡ ವೆಯ್ಟ್ ಒಂಜಿ ಎಟ್ಟು ಬತ್ತವರಿಗೆ ಹಾಕಿ ಎಂಕ್ಲೆ ಕುಲ್ಲೈ ಕುಲ್ಲದಿನ ಬಂಡಿ ಎಂಕ್ಲೆ ಬರಿ ಬರಿಕೆ ಕುಲ್ಲಿ ಅದೇ ಪಂಡ ಹೋಟೆಲ್ ಹಾಕಿನ ಗ್ಯಾರಂಟಿ ಅದ ಎಂಕ್ಲೆ ಹೋಯ್ತಾ. ಹಾ, ಆಯ್ತು, ಎಂಕ್ಲು ಮರಿಪದ ಕುಲ್ಲಿ ಒರಿ.